నమస్తే, welcome to Meta News. And present ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ హీట్ చాలా రాజుకుంది. అండ్ పర్టికులర్గా నర్సాపురం ఎంపీ సీట్ విషయంలో రచ్చ జరుగుతుందనే చెప్పాలి. మరి రఘురామకృష్ణరాజుకి నిన్న మొన్నటి వరకు సీట్ వస్తుంది అనుకున్నాం, ఇప్పుడు ఆయనకి సీటు వస్తుందా రాదా, ఆయన కార్యాచరణ ఏంటి, ఈ విషయం పైన మనతో డిస్కస్ చేయడానికి సీనియర్ పాత్రికేయులు సత్యనారాయణ రాజు గారు మనతో ఉన్నారు. మరి ఆయన్ని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్కారం రాజు గారు.
నమస్తే మూర్తి.
రఘురామకృష్ణరాజుకి టికెట్ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఎందుకంటే మొన్నటి వరకు TDP లో పోటీ చేస్తారని అన్నారు, అండ్ లేదంటే బీజేపీలో వాళ్ళ పొత్తుల్లో భాగంగా అడ్జస్ట్మెంట్లో రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇప్పించాలని చాలా ట్రై చేశారు. బట్ ఇప్పుడు చంద్రబాబు గారు లిస్టు రిలీజ్ చేయడంతో TDP నుంచి టికెట్ వచ్చే అవకాశం లేదని అయితే క్లియర్ కట్ అయిపోయింది. సో మరి బీజేపీ వాళ్ళు వెనక్కి తగ్గి రఘురామకృష్ణరాజుకి సీట్ ఇస్తారా? అసలు ఆయన సీట్ పొజిషన్ ఏంటి, ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఎందుకంటే ఇప్పుడు రఘురామకృష్ణరాజు అంతా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ ఎంపీ సీట్కి లేనంత క్రేజీ నర్సాపురం ఎంపీ సీట్కి వచ్చింది. ఎందుకంటే నర్సాపురం అనేటప్పటికీ రఘురామకృష్ణరాజు మొదటి నుంచి 2019లో ఎన్నికలు జరిగి వైసీపీ తరపున ఎంపీగా ఎన్నికైన రఘురామకృష్ణరాజు కొన్ని రోజులు మాత్రమే సైలెంట్గా ఉన్నారు.
అవును,
తర్వాత రఘురామకృష్ణరాజు అంటే ఏంటనేది ఆయన మొత్తం రచ్చబండ చేశారు ఢిల్లీలో.
రెబల్గా మారి వైసీపీకి,
అవును, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అక్రమాస్తుల కేసుని ఆయన ఎప్పటికప్పుడు తొలుస్తూనే ఉన్నారు.
అవును, ఢిల్లీ వేదికగా రచ్చబండ కార్యక్రమం.
ఒక విధంగా చెప్పాలంటే మనం తెలుగులో చెప్తుంటాం, చెవిలో జోరీగా, కాల్లో ముళ్ళు, కంట్లో నలుసు అంటాం.
అవును,
ఆ విధంగా వైసీపీకి సంబంధించి వైసీపీ ఎంపీగా ఉన్న వైసీపీలో ఎవరూ చేయలేనంత సాహసం చేశారు రఘురామకృష్ణరాజు.
అవునండి,
అప్పుడు 2019 తర్వాత ఆయన ఏ విధంగానైనా అనర్హత వేటు వేద్దామని చెప్పి వైసీపీ ఎంత ప్రయత్నం చేసినా ఆయనకి బీజేపీ సపోర్ట్ ఉందనే ఆ విషయంలో ఆయన మాత్రం ఏమీ చేయలేకపోయారు.
వైసీపీ వెనక్కి తగ్గుతూ వచ్చింది.
కొంచెం తగ్గుతూ వచ్చింది. కానీ సిఐడి కేసులని కానీ మిగతా కేసుల విషయంలో మాత్రం రఘురామకృష్ణరాజుని ఇబ్బంది పెట్టారు, జైల్లో పెట్టారు, ఆయన కొట్టారనే కూడా ఆరోపణలు వచ్చినాయి. ఈ విషయంలో స్పీకర్ దాకా వెళ్ళింది, తర్వాత ప్రధానమంత్రి దాకా వెళ్ళింది. ఆయనకి స్పెషల్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు 2020-21 ఆ టైంలో.
సార్ మరి
అసలు నర్సాపురం ఎంపీగా ఉన్న ఆయన తన సొంత నియోజకవర్గానికి కూడా రాలేని పరిస్థితి వచ్చింది. తాజాగా 2024 సార్వత్రిక ఎన్నికలు, లోక్సభ ఎన్నికల్లో ఎప్పటి నుంచో ఆయన చెబుతున్నారు, నేను TDP నుంచి అయినా పోటీ చేస్తాను, బీజేపీ నుంచి అయినా ఎంపీగా పోటీ చేస్తాను, మళ్ళీ నేను పార్లమెంట్లో వెళ్తాను అని చెప్పారు. అయితే పరిస్థితులు అనుకూలించలేదో, లేదంటే జగన్కి సంబంధించిన వ్యక్తులు అంటే కోవట్లు అంటున్నాం మనం, అవును
అంటే మన బీజేపీలో జగన్ తాలూకు కోవట్లు ఈయనకి టికెట్ రాకుండా అడ్డుకుంటున్నారు అని అంటున్నారు. అది ఆ అంశం పరిగణలో తీసుకునే వాళ్ళే టికెట్ రాకుండా చేశారని మీరు అంటున్నారా?
అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన టికెట్ ప్రకటించేదానికి వారం రోజుల ముందే ఆయనకి ఒక అనుమానం వచ్చింది. సిక్స్త్ సెన్స్ అంటుంటాం కదా మనం, సిక్స్త్ సెన్స్ చెప్పినట్టుగా ఆయన అన్నట్టుగానే కొంతమంది వ్యక్తులు విష్ణువర్ధన్ రెడ్డి పేరు చెప్పారు, సోము వీర్రాజు పేరు చెప్పారు, ఇంకా బీజేపీకి సంబంధించిన కొంతమంది కుట్ర పన్నారు.
అవును, జీవీఎల్ గారి నుంచి
జీవీఎల్ నరసింహారావు ఉన్నారు, ఇంకా కొంతమంది బీజేపీ నాయకులు ఉన్నారు. వాళ్ళే నాకు టిక్కెట్ రాకుండా చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా నేనైతే పోటీ చేస్తానని అన్నారు. అయితే TDP నుంచి టిక్కెట్ వస్తుందని ఆశించారు. అయితే TDP వాళ్ళు కూడా బీజేపీకి ఇచ్చేయడంతో జిల్లా అధ్యక్షుడిగా ఉన్న భూపతిరాజు శ్రీనివాస్ వర్మకి నర్సాపురం టికెట్ ఇచ్చారు. అప్పుడే కూడా రఘురామకృష్ణరాజుకు సంబంధించిన వ్యక్తులు, TDP లో వ్యక్తులు కూడా శ్రీనివాస వర్మకి టికెట్ ఎందుకు ఇచ్చారు, అసలు ఆయనకి అంత క్రేజ్ లేదు. గతంలో ఆయన పోటీ చేసినప్పుడు కేవలం 11,000 ఓట్లు మాత్రమే వచ్చినాయి శ్రీనివాస వర్మకి.
11,000 ఓట్లు చాలా,
11,000 మాత్రమే. 11,000 అంటే మనం చాలా తక్కువ అనుకోవాలి మనం.
అంటే ఒక కార్పొరేటర్ స్థాయి ఓట్లు అనుకోవచ్చు అది.
అవును. అయితే అది ఎందుకు ఇచ్చారు శ్రీనివాస వర్మకి అంటే బీజేపీ వాళ్ళు కూడా ఏమీ చెప్పలేకపోయారు. తాజాగా ఏంటంటే రఘురామకృష్ణరాజుకి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఏదో ఒక అసెంబ్లీ స్థానం నుంచి టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. అయితే chandrababu naidu గారు మొత్తం అభ్యర్థులను ప్రకటించడంతో అక్కడ ఎక్కడా కూడా రఘురామకృష్ణరాజు పేరు కూడా లేదు.
విజయనగరం అంటే క్షత్రియ సామాజిక వర్గం విజయనగరంలో కూడా ఉంది. అశోక్ భగపతిరాజు ఇంత ముందు కూడా మంత్రిగా పనిచేశారు కాబట్టి సో అక్కడికి మారుస్తారని కూడా అని అన్నారు.
అవును, అదే అయితే అక్కడ విజయనగరంలో టికెట్ ఇస్తారని ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది.
మరి అది కూడా
అశోక్ గజపతిరాజు కూడా రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వడానికి అంతగా విముఖత ఏమీ చూపించలేదు. ఎందుకంటే క్షత్రియ సామాజిక వర్గం అక్కడ ఎక్కువగా ఉన్నారు ఓటర్లు. అందులోనూ అశోక్ గజపతిరాజు, రఘురామకృష్ణరాజు కూడా పార్టీలు వేరైనా ఆయన మంచి వ్యక్తులు, కుటుంబ సంబంధాలు కూడా ఉన్నాయి.
మంచి మిత్రులు,
ఎందుకంటే భీమవరం నుంచి విజయనగరం, విజయనగరం నుంచి భీమవరం, అక్కడి నుంచి సంబంధాలు కూడా చాలామందికి ఉంటాయి.
సామాజిక వర్గాలు కూడా ఉన్నాయి,
ఎందుకంటే క్షత్రియులు అనేటప్పటికీ అవును నేపథ్యంలో.
అదే సామాజిక వర్గాల నేపథ్యంలో. ఓకే,
అయితే అక్కడ టికెట్ వద్దని చెప్పి అక్కడ ఉన్న TDP నాయకులు, కూటమి నాయకులు కూడా చంద్రబాబు నాయుడిని ఒత్తిడి చేశారని చెప్పి మనకు వార్తలు వచ్చినాయి. దీంతో విజయనగరం టికెట్ కూడా రఘురామకృష్ణరాజుకి రాలేదు. అక్కడ అప్పలనాయుడు అని ఉన్నారు, ఆయనకే టికెట్ ఇచ్చారు chandrababu naidu గారు. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఏం చేస్తారు అని చెప్పి ఒక ఉత్కంఠ నెలకొంది.
స్టేట్ మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుందండి.
అవును, మొత్తం 25 ఎంపీ సీట్లలో 24 సీట్లు ఒక ఎత్తు. మనం కడప అనుకున్నాం కానీ కడప కంటే ఉత్కంఠ రేపిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే నర్సాపురం నియోజకవర్గం మాత్రమే.
ఒక్క
నర్సాపురంలో ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా, లేదంటే chandrababu naidu గారి సహకారంతో బీజేపీని ఏమైనా కన్విన్స్ చేసి బీజేపీ టికెట్ మళ్ళీ ఈయనకి ఇస్తారా, అసలు ఏం జరుగుతుందనేది మాత్రం మొత్తం ఉత్కంఠ రేపుతోంది ఈ 2-3 రోజుల్లో.
అంటే ఏ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్? ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే ఛాన్సులు ఉన్నాయా, లేకపోతే ఈ పార్టీలన్నిటి 29 వరకు నామినేషన్లో విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది కాబట్టి పార్టీల నుంచే పోటీ చేస్తారా?
అవును అవును, ఇంకా 1 మంత్ టైం ఉంది. అంటే వస్తున్న సమాచారం ఏంటంటే ఆయన ఇండిపెండెంట్గా వెళ్ళడానికి నేను మొగ్గు చూపుతున్నాను, ఇండిపెండెంట్గా వెళ్తే నేను ఖచ్చితంగా గెలుస్తాను.
ఏది అడ్వాంటేజ్ అంటారు ఇండిపెండెంట్గా పోటీ?
ఆ విషయం నేను chandrababu naidu గారికి కూడా చెప్పాను, బీజేపీకి అయితే నేను చెప్పలేదు. పైగా ఏమంటున్నారు, బీజేపీలో చేరితేనే టికెట్ ఇస్తారా అని అడుగుతున్నారు. నిన్న కాక మొన్న వరప్రసాద్ అని చెప్పి వైసీపీ నుంచి వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యారు. ఇంకా బీజేపీ సభ్యత్వం ఇవ్వకుండానే ఆయనకు టికెట్ ఇచ్చారు తిరుపతిలో.
అది అలా జరిగినప్పుడు నాకు మెంబర్షిప్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి, టికెట్ ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు.
ఓకే అండి, thank you sir. ఇది ఇవాల్టి మెటా న్యూస్ అప్డేట్. నరసాపురం కాకరేపుతున్న ఈ సీటు మరి రఘురామకృష్ణరాజుకు చేరుతుందా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. ప్రస్తుతానికి ఇదే మన update. Thank you. Please subscribe to Meta News.